డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అన్నదాన మహత్యం గురించి ఒక వీడియో చేస్తున్నాను. పరమాచార్య స్వామివారు చెప్పిన కథ ఇది. కర్ణుడు ఎంతో సంపదను దానంగా ఇచ్చినవాడు. వజ్రాలు, వైఢూర్యాలు, బంగారం, డబ్బు, పాత్రలు ఏదడిగితే అది అడిగిన వారికి లేదనకుండా ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణాలు వదిలిన తర్వాత స్వర్గానికి చేరుకున్నాడు. తనకి చాలా ఆకలిగా ఉంది. చుట్టూ ఉన్న పాత్రల్లో వజ్రాలు, వైఢూర్యాలు మరియు బంగారం ఉన్నాయి. కానీ ఒక్క పిడికెడు వండిన అన్నం కానీ గుక్కెడు నీరు కానీ లేదు. ఎందుకు అలా అని అక్కడున్న వారిని అడిగాడు. నువ్వు దానశూరుడివి, అందులో సందేహం లేదు. ఎంతో బంగారం, వెండి దానం చేశావు. కానీ నువ్వు ఎప్పుడూ అన్నదానం చెయ్యలేదు. అక్కడ నువ్వు ఇచ్చినదే నీకు ఇక్కడ దొరుకుతుంది అని చెప్పారు. కర్ణుడు దాన్ని అవమానంగా భావించాడు. ఈ ధర్మ సూక్ష్మం తను గ్రహించలేకపోయాడు. తరువాత తనకి ఆకలి ఎక్కువ కాసాగింది. అక్కడున్నవారు అతనితో, ఒకసారి కొందరు ఆకలితో నీ వద్దకు వచ్చారు. నీ వేలు చూపించి దుర్యోధనుని ఇంటికి వెళ్ళమని చెప్పావు. అక్కడ అన్నం దొరుకుతుంది అని చూపిన వేలును నోట్లో ఉంచుకుని చప్పరించు, నీ ఆకలి పోతుంది అన్నారు. కర్ణుడు వారు చెప్పినట్టే చేశాడు. వెంటనే అతనికి షడ్రసోపేతమైన భోజనం చేసిన తృప్తి కలిగింది. ఒక భక్తుడు, ఇంకొక కథ అనమాట. ఒక భక్తుడు స్వామివారితో తను చాలా విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్నాను అని చెప్పాడు. ప్రతిరోజు వైశ్వదేవం చేసి ఆ అన్నాన్ని ఒక అతిథికి సమర్పించిన తర్వాత తను తినాల్సిందిగా ఆజ్ఞాపించారు స్వామివారు. ఆయన ఆదేశాన్ని అనుసరించి ఆ బాధ నుండి నివారణ పొందాడు ఆ భక్తుడు. నీకు కుదిరితే ఏదైనా క్షేత్రంలో ఒక 100 మందికో లేదా 1000 మందికో అన్నదానం చెయ్యి అని ఆ భక్తునికి చెప్పారు. ఆ భక్తుడు గురువాయూరు వెళ్ళి అక్కడ గురువాయూరప్పన్ దేవాలయంలో అన్నదానం చేశాడు. తిరువళ్ళువారు చెబుతారు, నోయ్ నాది నోయ్ మొదల్ నాది అధు ధనిక్కుం వాయినాది వాయప్పచయల్ అని. అనారోగ్యాన్ని నిర్ధారించి మూల కారణాన్ని కనుక్కోవాలి. దానికి తగిన పరిహారం తెలుసుకుని నైపుణ్యంతో అమలుపరచాలి. అన్నిటికీ మూల కారణం పాపం. మన పరమాచార్య స్వామి వారు మూలాన్ని కనుగొని పూర్తిగా దాన్ని నిర్మూలించే పరిహార చికిత్సా శిరోమణి. ఈ వీడియో లైక్ చేసి.